హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను గెలుచుకోవడమే లక్ష్యంగా Congress పక్కా ప్రణాళికతో వెళ్తుంది. ఇందుకోసం అభ్యర్థుల ఎంపికకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించింది. అయితే ఇక్కడ కొత్త వారికి సీటు దక్కే అవకాశాలు కనిపించడం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో త్యాగం చేసిన పలువురు నేతలతో పాటు పార్టీకి విధేయులుగా ఉండే మరికొందరు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. కానీ BRS నుంచి వస్తున్న నేతలతో పాటు సొంత పార్టీలోని నేతలు కొందరు అడ్డుపడుతున్నారు. ఎన్నికలు ఏవైనా టికెట్ తమకే అన్నట్టుగా కాంగ్రెస్లోని కొన్ని కుటుంబాలు శాసిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల బరిలో కూడా తమ వారికే టికెట్ ఇప్పించేందుకు తెర వెనక పావులు కదుపుతున్నారు. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కొందరు ఎమ్మెల్యేలు, మంత్రులు తమ కుటుంబ సభ్యులకు లోక్సభ సీటు ఇప్పించుకోవాలని ఆరాటపడుతున్నారు. తమ బంధువర్గం నుంచి కొత్త తరం నేతలను రంగంలోకి దింపే ప్రయత్నం చేస్తున్నారు. ఖమ్మం ఎంపీ టికెట్ కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని దరఖాస్తు చేసుకున్నారు. టికెట్ తనకే వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక అదే జిల్లాకు చెందిన మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్ముడు ప్రసాద్ రెడ్డి కూడా ఖమ్మం ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేశారు. అదే జిల్లా నుంచి మరో మంత్రి తుమ్మల తనయుడు కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఇలా ఒకే జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రుల కుటుంబాల నుంచి టికెట్ కోసం పోటీ పడటం పార్టీలో చర్చనీయాంశంగా మారింది. పార్టీ సీనియర్ నేత జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి నల్గొండ ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. జానారెడ్డి రెండో కుమారుడు నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. నల్గొండ లేదంటే భువనగిరి ఏదో ఒక సీటు తమ ఫ్యామిలీకి ఇవ్వాలని కోమటిరెడ్డి ఫ్యామిలీ పట్టుబడుతుంది. కోమటిరెడ్డి కుటుంబం నుంచి వెంకటరెడ్డి మంత్రిగా, రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఉన్నారు. ఇక మరో నేత భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ కూతురు కీర్తిరెడ్డి కూడా భువనగిరి ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. ఇప్పటికే గాంధీ భవన్లో దరఖాస్తు చేసుకున్న కీర్తిరెడ్డి టికెట్ పైన ఆశలు పెట్టుకున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు కోసం అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావు దరఖాస్తు చేసుకున్నారు. మైనంపల్లి కొడుకు ప్రస్తుతం మెదక్ ఎమ్మెల్యేగా ఉన్నారు. నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ కోసం మల్లు రవి దరఖాస్తు చేసుకున్నారు. మల్లు రవి బ్రదరే deputy CM Bhatti Vikramarka. Secunderabad ticket కోసం అనిల్ యాదవ్ దరఖాస్తు చేసుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనిల్ తండ్రి అంజన్ ముషీరాబాద్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మంత్రి దామోదర్ రాజ్ నర్సింగ్ కూతురు త్రిష మెదక్ టికెట్ ఆశిస్తుండగా జగ్గారెడ్డి కూతురు జయారెడ్డి కూడా రేసులో ఉన్నారు. ఆ ఇద్దరు దరఖాస్తు అయితే చేసుకోలేదు, కానీ లాబింగ్ చేస్తున్నారని గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అదే సమయంలో అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున BRS నుంచి వచ్చిన నేతలకు టికెట్లు ఇచ్చిన Congress పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే పందా అనుసరిస్తుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. Peddapalli BRS sitting MP Venkatesh నేత కాంగ్రెస్లో చేరారు. Congress తరఫున పెద్దపల్లి నుంచి పోటీ చేసే హామీతోనే ఆయన పార్టీలో చేరారనే గుసగుసలు వినిపిస్తున్నాయి.
ఇదే పెద్దపల్లి టికెట్ కోసం ఎమ్మెల్యే గడ్డం వివేక్ కుమారుడైన వంశీకృష్ణ కూడా దరఖాస్తు చేసుకున్నారు. BRS కు రాజీనామా చేసిన తాడికొండ రాజయ్య వరంగల్ టికెట్ ఆశిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. మొత్తంగా ప్రస్తుతం పార్టీలో పదవులు అనుభవిస్తున్న నేతలే వారి కుటుంబాల కోసం టికెట్లు అడగడం అనేక విమర్శలకు దారితీస్తుంది. అభ్యర్థుల ఎంపికలో అధిష్టాన నిర్ణయం ఏ విధంగా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. And Andhra Telangana political updates కోసం please subscribe to Meta News.